గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది వైసీపీ కార్యాలయాల గురించి మాట్లాడుకున్నాం. ఏ ఏ ఏరియాలో వైసీపీ కార్యాలయాలు కట్టారో వాటికి పూర్తి డీటెయిల్స్ మనం చెప్పుకుందాం. అనుమతులు లేకుండా కట్టినవి ఇవి. అలాగే ప్రజాధనాన్ని వేస్ట్ చేసేరు అనడానికి ఇదో నిదర్శనం. రాజమహేంద్రవరం రోడ్లు భవనాల శాఖ చెందిన 2 ఎకరాల స్థలంలో వైసీపీ భవనం కట్టారు. అలాగే విజయనగరం రింగ్ రోడ్డు సమీపంలో ఎకరం భూమిలో నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయ భవనం కట్టారు. అలాగే పార్వతీపురం పట్టణం పరిధిలో బెంగాల వైసీపీకి 1 పార్వతీపురంలో 18 ఎకరాలు, అంటే 2 ఎకరాల మీద తక్కువ స్థలంలో కట్టారు. అలాగే అమలాపురం జనపల్లిలో చెరువులో కట్టడానికి స్థలం కేటాయించారు. అలాగే విశాఖపట్నం చినగదిలి మండలం ఎండాడలో 100 కోట్ల విలువైన భూమిని పూర్తయిన వైసీపీ కార్యాలయం, ఆల్రెడీ వైసీపీ కార్యాలయం పూర్తయిపోయింది అది. అలాగే కాకినాడ పైడవారి వీధిలో 2 ఎకరాల భూమిలో వైసీపీ కార్యాలయం కట్టారు. అలాగే ఉండిలో ఎన్ఆర్పి అగ్రహారంలో నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయం, అక్కడ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఉండిలో కూడా. నరసరావుపేటలో కూడా కలెక్టరేట్ ఎస్పీ కార్యాలయాల దగ్గరలో 1.1.5 ఎకరంలో కడుతున్నారు. అనకాపల్లి సమీపంలో కాపు భవనానికి కేటాయించిన భూమిని వైసీపీ కార్యాలయ భవనంగా స్థానికులు వ్యతిరేకించిన లెక్క చేయకుండా కడుతున్నారు. అలాగే జాతీయ రహదారి పక్కనున్న ఆర్టీసీ డిపో పక్కనున్న కార్యాలయం కడుతున్నారు. అలాగే మచిలీపట్నం కూడా 60 సెంట్ల భూమిలో 2 ఎకరాల స్థలంలో 60 కోట్ల భూమిలో 2 ఎకరాల స్థలంలో కడుతున్నారు మచిలీపట్నంలో జిల్లా కోర్టు సెంటర్లో. అలాగే చిత్తూరు నగరంలో కూడా. అలాగే రేణిగుంట కుర్రకలక పారిశ్రామిక వాడలో ఏపీఐఐసికి చెందిన 2 ఎకరాల భూమిలో నిర్మాణం కడుతున్నారు. అనంతపురం కూడా జలవనరుల శాఖకు సంబంధించిన భూమిలో కడుతున్నారు. అలాగే కర్నూలు కూడా నడిబొడ్డున 1.60 సెంట్లలో నిర్మిస్తున్నారు, 100 కోట్ల విలువైన భూమి అది. అలాగే ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఆఫీసుల్లో సంబంధించిన భూములు కడుతున్నారు. అలాగే ఈవేళ జగన్ గారు పులివెందుల వెళ్ళారు కదా నిన్న. పులివెందుల్లో జగన్ గారికి కార్యకర్తలు తిరగడానికి కారణం ఏంటంటే అవి వైఎస్ఆర్ రెక్కల కష్టం, అలాగే వివేకానంద గారి రెక్కల కష్టంతో నిర్మించుకున్న నియోజకవర్గం అది. నిర్మించుకున్నాం అంటే కట్టాడు అక్కడ ప్రతి ఒక్క, ఎందుకంటే ఈయన ఇన్నాళ్ళు తాడేపల్లిలో ఉన్నారు, ఇప్పుడు పులివెందుల గుర్తొచ్చిందా అని అడిగారు. ఎందుకంటే అడుగుతారు, 100% అడుగుతారు. జగన్ గారు చేసిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే జగన్ గారి చుట్టూరు కొటారీలు ఉన్నారు. అలాగే పులివెందుల ఇప్పుడు గుర్తొచ్చింది అన్న వివేకానంద రెడ్డి గారి హత్య ప్రభావం కడపలో 100% మొన్న ఎలక్షన్లో కనపడ్డది. ఆయన ఉండి అక్కడ మేనేజ్ చేసేవారు. ఇప్పుడు ఆయన లేకపోవడం కొంచెం పులివెందుల్లో జగన్ గారికి ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. అలాగే ఎయిర్పోర్ట్లో చూసాం, ఆ కడప ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే తప్ప ఇంకెవరూ రాలేదు. అంటే జనాలు కూడా అర్థం చేసుకుంటున్నారు. అర్థం చేసుకున్నారు కాబట్టి 10 సీట్లలో 7 టీడీపీ, జనసేన, బీజేపీ నగ్గినాయి. అలా రైల్వే కోడూరు నగ్గి సీట్ అది కూడా నగ్గారంటే ఎంత వ్యతిరేకత ఉంది. జగన్ గారు ఇప్పుడన్నా ఆలోచించుకుని మంచిగా అసెంబ్లీకి వెళ్ళి ఆయన వాయిస్ వినిపిస్తే గెలుపు ఓటమి సహజం. కానీ ఈయన వెళ్ళి అక్కడికి వెళ్ళి వాయిస్ వినిపిస్తే ఇది మళ్ళీ గెలిచే అవకాశం ఉంది. అలాగే రెక్కల కష్టం ఉన్న వివేకానంద రెడ్డి గారి హత్యని ఈయన ఏమీ చెప్పకపోవటం, వెనకేసి రావటం, ఇవన్నీ కూడా కారణం అవ్వచ్చు ఓటమికి. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి హత్య బాగా ప్రభావితం చేసింది రాయలసీమ జిల్లాలో.